ఈ వాక్యాన్ని మనం చూస్తే it's a word of assurance and salvation. ప్రపంచంలో ఏ మతంలో కూడా ఇంత ఖచ్చితమైనటువంటి, నిర్దిష్టమైనటువంటి, నిర్ణయాత్మకమైనటువంటి, నిశ్చయతతో కూడినటువంటి మాట మనకి వేరే మతాల్లో కనపడదు. బైబిల్ చెప్పిన మాట దేవుడు చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట అక్షరాల సత్యం. ఆ రోజు చెప్తున్నాడు ఆయన, నేడు నీవు నాతో కూడా పరదైసులో. అంతేకాదు, He is ready to accept you as you are. అదే హెబ్రీ పత్రికలో రాయబడింది. సమయోచితమైన సహాయం కోసం ఆయన కృపాసింహాసనం దగ్గరికి మనం ఎప్పుడైనా పరిగెట్టచ్చు. ఆలస్యం అవడం కంటే, అస్సలు పరిగెట్టకపోవడం కంటే ఎప్పుడైనా ఆయన దగ్గరికి పరిగెట్టడం బెటర్. అంత కరుడుగట్టిన నేరస్తుడిని నువ్వు ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అడగలేదు ఆయన. నీది ఎంత రహస్య పాపమైనా, నీదెంత ఘోర పాపమైనా, ఉన్న ఫలాన రా ఆయన దగ్గరికి, ఉన్న ఫలాన నిన్ను హక్కును చేర్చుకుంటాడు. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన రోజే నీకు శాల్వేషన్. క్రైస్తవుడు మరణాన్ని ఎందుకు ఆహ్వానించగలడు? క్రైస్తవుడు మరణాన్ని ఎందుకు సంతోషంగా ఎదుర్కోగలడు? ఇందుకే. ఇక్కడ లేని సహవాసం మరణం తర్వాత వెంటనే దొరుకుతుంది నాకు. I will be with Christ. ఆ విత్ క్రైస్ట్ లేకపోతే మరణం చాలా భయంకరమైంది. ఈ లోకం చాలా అశాశ్వతమైంది, కానీ క్రీస్తుని గురించి నువ్వు తీసుకునే నిర్ణయం చాలా శాశ్వతమైంది. అవతల దొంగకి యువతల దొంగకి అదే తేడా. యేసును కావలించుకున్న దొంగ, యేసును చీకొట్టిన దొంగ, యేసును వద్దనుకున్న దొంగకి ఆయన ఎన్నటికీ దొరకలేదు. యేసును కావాలనుకున్న దొంగకి ఆయన ఆ క్షణమే దొరికాడు. ఆయన ప్రతిక్షణం ఆయనతోటే ఉన్నాడు.